Don Media కు స్వాగతం. పాత్రికేయుల పేకాట క్లబ్, జోలె పాత్రికేయుల టీమ్, పార్ట్ త్రీ. కంగారు పడకండి, మీరు చదివింది, వింటున్నది నిజమే. ప్రెస్ క్లబ్ అనబోయి పాత్రికేయుల పేకాట క్లబ్ అని పొరపాటున అంటున్నారని అనుకోకండి. ఎందుకంటే అక్కడ నిర్వహిస్తున్నది అక్షరాలా పాత్రికేయుల పేకాట క్లబ్. అది ఎక్కడో కాదండి, పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణం నడిబొడ్డున ఓవర్ బ్రిడ్జి దిగువన మున్సిపల్ ఆఫీసుకు వెళ్లేదారిలో ఏర్పాటు చేయబడింది. జోలె పాత్రికేయుల టీంకు చెందిన ఒకరు అద్దెకు తీసుకున్న రూంలో ఈ పేకాట శిబిరం నిరంతరాయంగా నిర్వహిస్తున్నప్పటికీ, నియంత్రించాల్సిన కొందరు అధికారులు అక్కడకు వెళ్లి మామూళ్లు వసూలు చేస్తూ జేబుల్లో వేసుకుంటూ, కొద్దిసేపు ఆ పాత్రికేయులతో చతుర్ముఖ పారాయణం సాగించి వెళుతున్నట్లు తెలిసింది. ఆ పేకాట క్లబ్లో ఏసీ సదుపాయంతో పాటు మద్యం, ముక్క ఏర్పాట్లు కూడా ఉంటాయి. ఆ పేకాట క్లబ్ నిర్వాహకుడు పేకాటకు వెళ్లే పాత్రికేయుల వద్ద గుత్త కూడా వసూలు చేస్తాడని పాత్రికేయ ఆటగాళ్లు అంటున్నారు. ఈ బ్లాక్ మెయిల్ పాత్రికేయుల ఆధ్వర్యంలో నడుస్తున్న ఆ పేకాట క్లబ్కు ఒక పోలీసు అధికారి సహాయ సహకారాలు అందిస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. సదరు జోలె పాత్రికేయుల టీం నాయకుడు పోలీస్ స్టేషన్లో జరిగే ప్రెస్ మీట్ల ఏర్పాటు సందర్భంగా అధికారుల టేబుళ్లు, కుర్చీలు తుడిచేసి వారి పక్కన కూర్చుని హడావిడి చేస్తాడని అంటుంటున్నారు. పవిత్రమైన పాత్రికేయ వృత్తిని అడ్డం పెట్టుకుని పాత్రికేయుల ముసుగులో చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేస్తున్న ఆ పాత్రికేయుల తెరవెనుక ఉండి వారికి సహాయ సహకారాలు అందిస్తున్న పోలీసు అధికారి సిబ్బందిపై సమగ్ర విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.